అయ్యయ్యో, ఎంత ఘోరము జరిగినది, ఎంత ఘోరము జరిగినది. మన్మథాక్రాంత చిత్తుడై, కామజ్వర పీడితుడై, పరనారీ సంగమాసక్త చిత్తుడై, యుక్తాయుక్త విచక్షణ జ్ఞానమును మరచి జరగబోవు దుష్పరిణామములు ఊహింపక, స్వజనుల శ్రేయము నాశింపక, భూజాత శ్రీరామపత్ని సీతను కపట మాయోపాయమున చెరపట్టి తెచ్చిన అన్న రావణునకు జ్ఞానోదయము కలిగించు వారెవరు? కామాతురాణం న భయం నలజయని ఆతనులో ప్రజ్వలించు కామాగ్నిని చల్లార్పగలవారెవరు? ఏదో పొరపాటును ముందు వెనకలు ఆలోచింపక అన్న సీతాపహరణంబు కావించి ఉన్నాడేమోనని దోషమును సవరించి సక్రమ మార్గానువర్తి గావింపగానించి దరిచేరి నెమ్మది నెమ్మది మెచ్చు సరస సల్లాపమున ఉల్లాసము పుట్టించి, అన్నా నీకిది తగునా? బ్రహ్మవంశాన్ని భక్తి మించి లంకనేలడి నీ విట్లు శంకలేక పరమ పావని సీతను బలిమి తెచ్చి ఎంత దోషము చేసిదో ఎంచుమన్నా. అని ఎంత బ్రతిమాలినను నా మాటలు మన్నింపక ఎవరి బలమును ఊహింపక బలగర్వితుడై దుర్విదగ్ధుడై క్రోధ మానసుడై రోష కషాయత నేత్రుడై ప్రలదములాడుచు సీతా సౌందర్య పంజరమున నా హృదయ కీరము చిక్కి విలవిలలాడుచుండా దానిని సంతృప్తి పరచకపోవుట భావ్యమా? సోదరి శూర్పణఖ నాసికా కర్ణములుత్తరించిన మత్త చిత్తుని మలమత్తత చిత్తుని కాల ఈ మందగామిని బలిమిని బంధించి తెచ్చుట అన్యాయమా అని ఈ దురంతము కంతము కానున్నదో కదా. అయ్యయ్యో, కన్నుల ఎదుట ఇంత అవినీతి జరుగుతున్నను ఎవ్వరూ అడ్డగింపకున్నారే. నేను ధైర్యం చేసి, అన్నా నీవు చేసినది తప్పు కనుక తక్షణమే సీతను రామును అప్పగించి క్షమాపణ అర్థించు అని హెచ్చరించు సమయమున సభయందున్న వారిలో ఏ ఒక్కరైనను నాకు అండగా నిలిచి, అవును నీవు చేసినది ముమ్మాటికి దోషమే అని అనలేకపోయితేనే వారికి ఎందుకింత భయము? ధర్మాచరణమును ఎందుకంత నిర్లిప్తత, నిరాసక్తత? ఎవ్వరు ధర్మాచరణమును నిర్లిప్తులై కట్టెదట జరుగుతున్న దుర్మార్గములు ఖండింపక సమర్థింతురో అట్టి వారిని దోషమే నాశనము చేయునని పెద్దల వాక్యముని విని ఉండలేదా? తప్పును తప్పు అని చెప్పజాలని విద్యల వలన ఫలమేమి? దోషములను ఎంచి చూపక సమర్థించువాడు విద్యావేత్తయును పశుతుల్యుడే. తండ్రి దురంతమును మేఘనాదాది కుమారుడు సైతము సమర్థించుచుంటిరే, వారు కుమారుడేనా? హనుమ సందేశమున వీరికింకను బుద్ధి మరలినట్లు లేదు. శతయోజన విస్తీర్ణంపైన సముద్రమును సునాయాసముగా లంఘించి త్రికాలంబుల రాక్షసాకులంపైన లంకా నగరంబు ప్రవేశించి నగర ద్వార రక్షణా శక్తి అయిన లంకిణిని వధించి రావణాలయము సర్వము నిశితముగా పరిశీలించి పరిశోధించి అశోకవనమున శోకమూర్తి అయి శ్రీరామ దర్శనార్థి అయి తదాగమనము కొరకు నిరీక్షించుతున్న సీతామహాసాధ్విని దర్శించి సంభాషించి సీతాదేవి వచనములాలించి శ్రీరాముని సందేశము వినిపించి సంతుష్టుడై తిరిగి వెళ్ళు వేళ తన బలపరాక్రమము చూపగానించి అమ్మరునందనుండు శైలోత్పాటన చాతురీడు దురీణైన సమీరుని భంగి వేగము వహించి త్రిపట్టాల వలాహకంబు కరణి మేలు పెంచి కాలహుతాసును చాట్పుల క్రోధం అంగీకరించి రాక్షస కులక్షయ నిమిత్తంపై అవతరించిన ధూమకేతువు చందమున లాంగూలంబు దనర అనంత బల సంపన్నుడై విజృంభించి వృక్ష షండములను ఉత్పాటించి లతా నికుంజంబల భంజించి క్రీడా పర్వతాగ్రముల పాద ఘట్టనముల చూర్ణము గావించి నీలాజలాశయంబు కలంచి లతాగృహ చిత్రగృహ శిలాగృహంబులనంచి వికృత స్వరంబుల విరామంబు చేసి ప్రమదావనంపై వికసిత శోకలతా ప్రధానంపైన అశోకవనంబును శోకలతా ప్రదానము చేసిన మహాబలుడు తననెదిరింపవచ్చిన రాక్షస వీరులందరూ సంహరించి ఇంద్రజిత్తును వేధించి బ్రహ్మత్ర ప్రభావమునకు లొంగి రావణుని సభాంగణమున నుంచి మేఘగర్జ సదృశ ధీర గంభీర స్వరంబున రావణుని గుండెలదర దిక్కుంభినులు బెదర కేవల మత్స్యకాంతయని కృత్రిమ రూపము తోడవచ్చి ఏ దేవిని దొంగిలోచుకొని తెచ్చిదివో అసురేంద్ర, ఆమె రక్షావళి వంశనాశనమునకై జనించిన కాలరాత్రియే. కాన బుద్ధి తెచ్చుకొని కామగరాముని ఆశ్రయింపుమా. అంతేకాక ఆ మహానుభావుడు రాముడు కోపారునితో వీక్షణముల నిరీక్షించిన నీ లంక దగ్ధ సౌవార్త ప్రతోళిక కూలగలదు. రామునికి దాసుండను, చారుండను, విశేషించి వానరుడైన నా వచనములు సత్యమని విచారింపుము. బంధు మిత్ర సుత హిత కళత్ర భాతృ మంత్రి భోగరాజ్యములు కోల్పోవటకు నీవు జానకీదేవిని తెచ్చితివి. శ్రీరాముని తోడని గ్రహించుటకు సురాసుర రక్షో యక్ష గరుడ గంధర్వ సిద్ధ చార్య చారణ విద్యాధర గుహ్యక పతత్రి ప్రముఖ నిఖిల భూతంబులండెవ్వడును సమర్థుండుగాడని చేసిన హెచ్చరికలు ఇంకను నా కర్ణ రంధ్రముల ప్రతిధ్వనించుతునేయున్నవి. ఆ నీతి విచారుని హితవాక్యములు ఆలోచింపగా మారుతాత్మజుని వాంగూలంబు గాల్పింప అతడు విజృంభించి భవనములు ముట్టించి తుదకు లంకను గాల్చిన చందమ్మంతయు రావణుని అంతమునకే సూచించుతున్నది. ఇంకనే లంక నుండడ క్షేమంబు కాదు. పన్నగ సమాకీర్ణంబైన చందన వృక్షంబు భయంకర విధంబున దుష్టుండైన రావణుని ఆశ్రయము ప్రతిక్షణము భయధ కారణంబై సంశయగ్రస్తంబై విషాదభరితంబై మరణకారణంబగును. కాన ధర్మ సంరక్షణార్థే భద్రంబుకు స్థానము చేరితే బుద్ధిమంతుల కర్తవ్యము.
ఈ సంశయాకీర్ణ సమయమున నాకు రక్షణ కల్పించు స్థానమేది? ఈ సంశయాకీర్ణ సమయమున నాకు రక్షణ కల్పించు స్థానం. నేను ఇప్పుడేమని ఎవరిని ఆశ్రయించవలెను? నాకు ఎట్లున్నది? నేను ఇప్పుడు ఎవరిని ఆశ్రయించవలను? నేనేమి చేయను? శ్రీరాముని ఆశ్రయించిన, అవును, శ్రీరాముని ఆశ్రయించిన నిత్య సత్యవ్రతుడు, ఆర్తత్రాణ పరాయుడు, అనాథరక్షకుడైన ఆ శ్రీరామచంద్రుడే నాకు దిక్కు. రాక్షసులు కపట వృత్తాంత శేఖరులుగాన దశకంఠుని చారునిగా నన్ను భావించి తిరస్కరించునా? లేక